నమస్తే, welcome to our channel. Pawan Kalyan హీరోగా, నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్న చిత్రమే hari hara veera mallu. మరి మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ అవనుండగా ఈ రోజైతే ఈ సినిమా నుంచి సాంగ్ వచ్చేసింది. మరి ఆ సాంగ్ ఎలా ఉంది, ఆ సాంగ్ లో స్టెప్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Hemasundar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Pawan Kalyan గారిని స్క్రీన్ పైన చూసైతే చాలా రోజులు అవుతుంది. మరి ఇప్పుడు పవర్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్స్ కి అదేవిధంగా సినీ ప్రియులకి కిక్కిచ్చే విధంగా hari hara veera mallu అయితే మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. మరి ఈ సినిమా నుంచి ఇప్పటికే ఒక సాంగ్ రాగా రెండో పాటను విడుదల చేశారు. మరి ఈ పాట ఏ విధంగా ఉంది, మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే మొన్న ప్రోమో రిలీజ్ చేశారు, ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకి పాట రిలీజ్ చేశారు. అంటే పాట స్టార్టింగ్లో అంటే మంగ్లీ వాయిస్ అనేది హై పిచ్లో ఉంది. స్టార్టింగ్లో ఉన్న ఆ పిచ్ కానీ తర్వాత లేదు, తర్వాత స్లో అయ్యింది పాట. అంటే నిధి అగర్వాల్, అనసూయ భరద్వాజ్ వాళ్ళు ఉన్న టైంలో ఆ మంగ్లీ వాయిస్ కానీ మిగతా వాయిస్లు కూడా రాహుల్ సిప్లిగంజి సింగర్గా పాడాడు. స్టార్టింగ్లో ఉన్న ఆ ఎమోషన్స్ కానీ ఆ హై పిచ్ కానీ మధ్యలో లేదు. అయితే ఫస్ట్ పాటతో పోల్చుకుంటే ఈ పాట the best అని చెప్పొచ్చు. అంటే పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఖుషి చేసేలాగా ఈ పాట అయితే ఉందని చెప్పొచ్చు.
అంటే ఫస్ట్ సాంగ్ కన్నా సెకండ్ సాంగే బాగుందంట.
అది మాట వినాలి అంటూ తనదైన ప్రతి సినిమాలో కూడా Pawan Kalyan గారు ఒక జానపద ఫోక్ సాంగ్ టైప్లో ఓ పాట పెట్టుకుంటారు కాబట్టి ఆ పాట పెట్టారు. ఆ పాట సినిమా చూసిన తర్వాత ఏమైనా బాగా ఇది అవుతుందేమో కానీ అనుకున్నంత ఇది రాల. ఈ పాటకైతే కొద్దిగా హై పిచ్లో పాట స్టా స్టార్ట్ అవడం కానీ, కోర కోర మీసాలతో కొదమ కొదమ అడుగులతో అంటూ ఆ పదాలు కానీ, ఆ చెణుకులు కానీ, చంద్రబోస్ రాసిన సాహిత్యం కానీ, కీరవాణి గారి సంగీతం కానీ, అలాగే ఆస్కార్ టీం అని చెప్పాల్సి వస్తుంది ఈ పాట విషయంలో. ఎందుకంటే కీరవాణి, చంద్రబోసు, రాహుల్ చిప్లగంజి అప్పుడు కూడా ట్రిపుల్ ఆర్ పాటకి వాళ్ళే కాబట్టి ఈ పాట అయితే అద్భుతంగా దూసుకెళ్ళిపోతుంది యూట్యూబ్లో.
ఈ సాంగ్ లో ఎవరెవరు కనిపించారు సార్?
అంటే Nidhi Agarwal, Anasuya Bharadwaj, power star Pawan Kalyan steps కూడా అంటే వీరమల్లు రాబిన్హుడ్ తరగా పాత్ర కాబట్టి అతని మీద ఓ విపరీతమైన స్టెప్స్ లేకుండా సింపుల్ స్టెప్స్తోనే పాటను అలరించేలాగా డిజైన్ చేసుకున్నారు. అంటే వీరమల్లు ఆ తరహాలో స్పీడ్ స్టెప్స్ వేయకూడదనే ఉద్దేశంతో అలా డిజైన్ చేసుకున్నారు. పాట హై పిచ్లో ఉన్నా కానీ స్టెప్స్ మాత్రం చాలా స్లోగా ఉన్నాయి.
సార్, ఈ సినిమాకి సంబంధించి దాదాపుగా క్రిష్ జాగర్లమూడి గారు కొంతవరకు, మిగతాదంతా కూడా జ్యోతి కృష్ణ గారు దర్శకత్వం వహించారు. మరి ఇలా ఇద్దరు దర్శకత్వం వహిస్తున్న సినిమా కాబట్టి ఏ విధంగా ఉండబోతుందంట?
అంటే ఇద్దరు దర్శకత్వం వహించడం అనేది ఇవాళ మొదటిసారి కాదు. లవకుశ ఎన్టీ రామారావు గారు లవకుశ సినిమాలో కూడా ఇద్దరు దర్శకత్వం వహించారు. అల్లూరి సీతారామరాజు రామచంద్ర గారు డైరెక్టర్ చచ్చిపోతే ఆ సినిమా కూడా కృష్ణ గారు కూడా కొంత డైరెక్షన్ చేశారు అప్పుడు. ఇలా ఇద్దరు చేయడం అనేది కొత్త ఏం కాదు. చాలా సినిమాలకు ఇద్దరు డైరెక్టర్లు పనిచేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే క్రిష్ ఈ సినిమా లేట్ అవుతుందనే ఉద్దేశంతో క్రిష్ గారు బయటికి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత ఏంటంటే ఏఎం రత్నం గారి వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణ, అతను హీరోగా చేశాడు సెవెన్ జీ బృందావన కాలనీ సినిమాలో. ఆ తర్వాత డైరెక్షన్ కూడా చేసాడు అతను. కాబట్టి ఆ బాధ్యతలు అతను తీసుకున్నాడు. నేను అనుకోవడం ఏంటంటే కృషి జాగర్లమూడి ఎక్కువ పార్ట్ డైరెక్షన్ చేసి ఉండాలి, ఎందుకంటే మొదటి పార్ట్ కాబట్టి, రెండు పార్ట్గా సినిమా రాబోతుంది కాబట్టి సెకండ్ పార్ట్ వరకు జ్యోతికృష్ణ పాత్ర ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది.
నార్మల్గా చూసినట్లయితేనే Pawan Kalyan సినిమాలంటే కలెక్షన్స్ ఫస్ట్ డేనే వస్తాయి సార్. కానీ ఈ first part Harihara Veeramallu first part pan India లెవెల్లో Pawan Kalyan గారిది ఫస్ట్ టైం రిలీజ్ అవుతుంది. మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉండొచ్చు, మూవీ పరంగా ఏ విధంగా ఉండొచ్చు?
అంటే ఆయన రాజకీయాలకు వెళ్ళిపోయి సినిమాలకు బాగా దూరం అయిపోయిన తర్వాత గ్యాప్తో వస్తున్న సినిమా కాబట్టి మన బ్రో సినిమా కానీ ఇవన్నీ వచ్చిన గ్యాప్ వచ్చేసింది.
అవును సార్.
ఎప్పటి నుంచో భారీ అంచనాలతో ఉన్న సినిమా, పైగా ఖుషీ నిర్మాత మేము పవన్ స్టార్ Pawan Kalyan చేసిన ఖుషి ఆ నిర్మాత ఏఎం రత్నం గారు చేద్దామనే ఉద్దేశంతో ఇచ్చారు అవకాశం ఇది. ఆ సూర్య బ్యానర్, సూర్య మూవీస్ అని ఉండేది అప్పట్లో, ఇది మెగా సూర్య ప్రొడక్షన్స్ అనే బ్యానర్ మీద ఈ సినిమా తెరకెక్కింది. కాబట్టి చాలా కాలం తర్వాత ఏఎం రత్నం గారు సినిమా చేయడం కానీ, రాజకీయాలకు వెళ్ళిపోయి బిజీ అయిన తర్వాత డిప్యూటీ సీఎంగా ఉన్న తర్వాత రాబోతున్న సినిమా కాబట్టి ఈ సినిమాకి సంబంధించి ఓపెనింగ్స్ కూడా ఖచ్చితంగా భారీగా ఉంటాయి. నేను అనుకోవడం అన్ని సినిమాలకి పెంచినట్టుగా రేట్లు కూడా పెంచే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. మార్చి ఇరవై ఎనిమిది రిలీజ్ కాబట్టి మొదటి పార్టు భారీ అంచనాలు అయితే సినిమా మీద ఉంటాయి.
ఓకే సార్, కలెక్షన్స్ పరంగా ఏ విధంగా ఉండొచ్చు సార్? ఎందుకంటే మార్చి ట్వంటీ ఎయిత్ వేసవి సెలవుల కన్నా ముందు, సో కలెక్షన్స్ ఏ విధంగా ఉండొచ్చు?
కలెక్షన్స్ పరంగా ఒక కొత్త రికార్డు అయితే క్రియేట్ అవుతుంది. పవర్ స్టార్ Pawan Kalyan సినిమాలు అన్నింటిలో కూడా ఒక రికార్డు అయితే ఈ సినిమా ద్వారా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పైగా ఇప్పుడు చావా అనే సినిమా హిట్ అయింది, అది ఔరంగజేబుకు సంబంధించిన కథాంశం. ఈ సినిమా కూడా ఔరంగజేబు పాత్రని బాబీ డియోల్ పోషించాడు ఇందులో కూడా. అంటే వీరమల్లు ఔరంగజేబుని ఎలా ఎదుర్కొన్నాడు అనే కాన్సెప్ట్ ఇది. హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో బహుశా నేను కూడా కల్పిత పాత్ర అయి ఉండాలి వీరమల్లు అనేది. ఎందుకంటే వీరమల్లు అక్కడ శంభాజీ మహారాజు ఔరంగజేబు పాత్రలతో చావా పెద్ద హిట్ అయింది. ఇక్కడ ఔరంగజేబు, వీరమల్లు ఈ రెండు పాత్రల్లో కీలకంగా మనం సినిమా చూడాలి.
ఫైట్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు సార్?
ఫైట్స్ పరంగా చూసుకుంటే మనకి ఏంటంటే క్రిష్ జాగర్లమూడి గారు చాలా ఫాస్ట్గా సినిమాలు చేస్తారు. అసలు ఆయన సినిమాల్లో ఆలస్యమైన సినిమా ఇదే అని చెప్పాలి. అంటే ఈ కత్తి యుద్ధాలు ఇలాంటివన్నీ ఇందులో కనిపించేట్టుగా మనకి గ్లిమ్స్ వచ్చింది, గ్లిమ్స్లో చూసాం. ఇప్పుడు గౌతమపుత్ర శాతకర్ణి మనం బాలయ్య బాబుతో ఆయన ఎలా డైరెక్షన్ చేశాడో మనకు తెలుసు, అద్భుతంగా చేశాడు. అలాగే కాబట్టి క్రిష్ జాగర్లమూడి కొంత పార్ట్ ఉంది కాబట్టి, పైగా ఇలాంటి సినిమాల్లో పవర్ స్టార్ Pawan Kalyan అంటే యాక్షన్, యాక్షన్ లేకుండా సినిమా చేస్తే ఫ్యాన్స్కి ఇబ్బందే కదా. కాబట్టి ఆ తరహాలోనే ఫైట్స్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పవర్ స్టార్కి మొదటి రెండు పార్ట్లుగా రాబోతున్న సినిమా కూడా చెప్పాల్సి వస్తుంది దీన్ని. మొదటి పార్ట్ కాబట్టి రెండో పార్ట్ ఎప్పటికి వస్తుంది అనేది మనం చెప్పలేం. కానీ దీని తర్వాత ఓజీ ఉంది, ఓజీ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. అంటే మూడు సినిమాలు లైన్లో పెట్టుకున్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కల్లా ఈ సినిమాలు కంప్లీట్ చేయడంతో పాటు ఇంకో కొత్త సినిమా యాక్సెప్ట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే సార్, మొత్తానికి Pawan Kalyan గారు చాలా రోజుల తర్వాత చాలా రోజులు గ్యాప్ తీసుకుని వస్తున్న hari hara veera mallu సినిమా అయితే బ్లాక్ బాస్టర్ గా నిలుస్తుందని సార్ చెప్తున్నారు. Thank you sir.